సమయంలో అందరూ లేచి నిలబడదాం, చిన్న worship చేసుకుందాం, చిన్న ఆరాధన చేసుకుందాం. మరి పాస్టర్ గారు ముందుకు వస్తారు. రెండు చేతులు పైకెత్తి, కలలో కూడా నేను నీకు దూరం అవ్వలేనయ్యా అని అద్భుతమైన దైవజనులు రాసిన పాటలు ఈ స్కిట్ మనకు నేర్పిస్తుంది. ఆ స్కిట్లో చిన్న బాలుడు ఆ స్కిట్లో కూడా దేవుని దూరం చేసుకోలేదు. చక్కటి ఆరాధన. క్రిస్మస్ అంటే యేసు ప్రభు పుట్టాడని కాదు, కానీ క్రిస్మస్ అంటే క్రీస్తుకు ఆరాధన. మన జీవితాలు ఆయన చేసిన మేలులు, ఆయన చూపిన ఆశ్చర్యకార్యాలు ఒకటి కాదు, రెండు కాదు, 12 నెలలు అద్భుతంగా దేవుడు మనల్ని పోషించి క్షేమంగా నడిపించాడు దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదు, ప్రతి ప్రమాదం నుంచి కాపాడి తప్పించి, ధనవంతులు, బలవంతులు, ఐశ్వర్యవంతులు ఈరోజు లేరు. ఒకరోజు బ్రతకడానికి వారు పడే తాపత్రయం అంత ఇంత కాదు. కానీ మన దగ్గర ఒక రూపాయి లేకపోయినా, ఏమండి, ఇల్లు కూడా సరిగ్గా లేకపోయినా, తినడానికి ఆహార వస్తువులు కూడా సరిగ్గా లేకపోయినా మనం ఇలా సజీవంగా ఉన్నామంటే అది కేవలం దేవుడు చూపిన ఉన్నతమైన కృప మాత్రమే. రెండు చేతులు పైకెత్తి ఒకసారి మనసారా హృదయపూర్వక దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడా, కృప కలిగిన దేవా నీకు స్తోత్రాలు నాయన. మంచి కాపరి నీకు వందనాలు, ప్రధాన కాపరి నీకు వందనాలు, ఆది సంభూతుడు అయిన దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా.
అందరం అలాగే లేచి ఉంటుండగానే దైవజనులు జాషువా పట్టాభి గారు మన మధ్యకి వచ్చారు.
స్తోత్రం, స్తోత్రం,
వారిని ప్రేమతో ప్రేమపూర్వక వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. బిగ్గరగా చప్పట్లు కొడుతూ వారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాం. వారు వస్తుండగా పలు ప్రాంతాలు, అనేక ప్రాంతాల్లో దేవుని సేవ జరిగిస్తున్న దైవజనులు అని మా ఆత్మీయ నాయకులు, మమ్మల్ని మా కోసం ఎంతో ప్రార్థన చేసే దైవజనులు జాషువా పట్టాభి గారు. రెండు చేతులు పైకెత్తి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా నీకు వందనాలు, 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 వందనాలు.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మహోన్నతుడా, కృప కలిగిన దేవా నీకు స్తోత్రాలు, వందనాలు, వందనాలు, వందనాలు.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి సమాధానాధిపతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణుడా, నీకే స్తోత్రం. కృపతో రక్షించితివి స్తోత్రం. కృపతో రక్షించితివి స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే, మా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించి సర్వోన్నతమైన భూమి మీద సమాధానము కలుగునుగాక అని పాడిన దేవదూతల స్వరముతో మన స్వరమును కూడా కలిపి హృదయపూర్వకముగా. మహోన్నతుడా, ఆనందము, మా బలము, మా ధైర్యము, మా ముందడుగు, ముందు చూపు కూడా సమస్తము నీవేనయ్యా. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగి నీకే ఘనత కలుగును గాక. మా విశ్వాస యాత్రలో నేటికి మేము సజీవులుగా, ఆరోగ్యకరముగా మేము ముందుకు సాగుతున్నామంటే, నీలో మేము బాగుండి ముందుకు సాగగలుగుతున్నామంటే అది కేవలం నువ్వు చూపిన ఉచితమైన కృపే, నీ ఉచితమైన ధన్యత, నీ ఉచితమైన గొప్ప కార్యమే. నీ ప్రియకుమారుని రిక్తుడిగా మా కొరకు భూమి మీదకి పంపి విలువలేని మా జీవితాల్ని నేల మట్టి నుండి పైకి లేవనెత్తడానికి, మట్టి రూపంలో ఉన్న మమ్మల్ని మహిమా రూపముగా ధరింప చేయడానికి మా కొరకు నిన్ను రిక్తుడిగా మార్చుకున్నందుకు వందనాలు. నీ త్యాగం వ్యర్థమైపోవడానికి వీల్లేదు, నీ త్యాగం విఫలమైపోవడానికి వీల్లేదు. అయ్యా, నీ జ్ఞానమును, నీ సత్యమును ప్రజలందరూ గ్రహించుదురుగాక. ప్రజలందరూ హృదయములకు అయ్యా అగోచరమైనవి గోచరముగా మార్చబడునుగాక. మీరే కార్యము జరిగించి మహిమ పొందమని, ఈ స్థలమంతటి మీద మీరే రాజుగా, నాయకుడిగా, నావికుడిగా, అధికారిగా నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపించుకుంటూ విరిగి నలిగిన హృదయాలతో ఈ ఆరాధన అంతటిని కూడా నీ పాదపద్మం దగ్గర సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.